ప్రణీత ఏమీ మాట్లాడకుండా ఉండడం చూసి గబాల మొఖంలోకి చూశాడు. అప్పటికే తన కళ్ళ నిండా నీళ్ళు ఉండడం చూసి కంగారుగా ఏమండి అన్నాడు. నేనేమీ మాట్లాడలేకపోతున్నానండి. మీరు చెప్పింది కరెక్టు. ఒకవేళ ఆవిడికి ఉండడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోవలసింది, అంతేగాని ఒక మనిషిని చంపేయడం ఏమిటి? అంత క్రూరంగా ప్రాణాలు ఎలా తీయగలిగింది? చిన్న వయసులో ఉన్నారు కాబట్టి మీరు ఇంత కష్టాన్ని ఎదుర్కొన్నారు. కానీ పాపం అమ్మగారు అంత పెద్ద వయసులో వినకూడని వార్త విని ఆవిడ ఎలా తట్టుకుంటుందో. ఏ తల్లి కూడా కన్నబిడ్డల చావు చూడలేదు. తన కొడుకు భార్య చేతిలో అర్ధాంతరంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడంటే పాపం ఆవిడ ఎలా భరిస్తుందో. నీ తనగానే నిర్జీవంగా అలా పడి ఉండడం చూస్తుంటే నా మనసు ద్రవించుకుపోతుంది. మ్యారేజ్ చేసుకోవాలంటే భయం వేస్తుందండి, అందుకే గబాల్న అలా అడిగేశాను అన్నాడు.